నేత్ర రోగములకు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. నేను ఓంకార ఫౌండేషన్ ఓంకారం ఆయుర్వేదం నుండి మాట్లాడుతున్నాను. నా పేరు మౌనిక. ఈరోజు మన గురుగారు చాలా మంచి ఆరోగ్య చిట్కాలు తెలియజేశారు. అది ఏంటో మీకు తెలియజేస్తాను. నేత్ర రోగములకు తుమ్మ చెట్టు బెరడు ఎండించి దంచి చూర్ణం చేసి 40 గ్రాములు తీసుకొని అందులో 10 గ్రాములు నీలి చెట్టు ఆకుల చూర్ణాన్ని కలిపి ఆవు పాలుతో ఒక రోజంతా భవనం చేసి అట్టి ముద్దను పెసరగింజంత మాత్రలు చేసుకొని ఆరబెట్టుకొని ఆవు పాలుతో చిక్కగా రంగరించి ప్రతిరోజు ఉదయం సాయంత్రం కండ్లకు కాటుకలాగా పెట్టుకుంటే కండ్ల కలక, కండ్లలో నీరు కారుట, కంటి శుక్లములు తగ్గిపోవునని మన గురుగారు తెలియజేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.